ఒకరోజు సీమోను యేసుప్రభుని ఇంటికి భోజనానికి పిలిచారు. అద్భుతమైన వంటకాలు యేసుప్రభుకి సీమోను పెట్టారు. అదే సమయంలో ఆ ఊర్లో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు వద్దకు వచ్చి కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగి, తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచి, విలువైన అత్తరు బుడ్డిని పగలగొట్టి ఆయన పాదాలకు రాసింది. అప్పుడు దేవుడు సీమోను వైపు చూసి, సీమోను, ఆమెను చూసేవా? నేను నీ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి లోపలికి వచ్చేటప్పుడు నువ్వు నా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు. ఆమె తన కన్నీళ్లతో నా పాదాలు కడిగింది. తుడుచుకోవడానికి తువాలు ఇవ్వలేదు. ఆమె తల వెంట్రుకలతో నా పాదాలను తుడిచింది. నేను వచ్చింది మొదలుకొని ఆమె ముద్దు పెట్టుకొనటం మానలేదు. నీవు నన్ను ముద్దు కూడా పెట్టుకోలేదు. మరి నూనెతో నా తల అంటలేదు. ఆమె అత్తరు బుడ్డిని పగలగొట్టి నా పాదాలకు పూసింది అని ప్రభు మాట్లాడిన సందర్భం మనకు తెలుసు కదా. ఈ రోజున మనకి ఏమర్థమవుతుంది అంటే, నువ్వు అనుకున్నది ప్రభుకి ఇవ్వగలుగుతున్నావు, నువ్వు చేయాల్సింది ప్రభుకు చేయగలుగుతున్నావు. కానీ దేవుని ఆశ ఏంటి, దేవుని కోరిక ఏంటి, దేవుని తపన ఏంటి, దేవుని మనసు ఏంటి, దాన్ని ఒక్కసారి తెలుసుకొని ఆ కోణములో గనక నువ్వు చేసి చూస్తే అద్భుతమైన సాక్ష్యాన్ని, అద్భుతమైన మేలును పొందుతావు. Praise Lord.